హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారులకు కూడా ఆసరా పెన్షన్ ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఇప్పటికే తెలంగాణలో సోషల్ మీడియాలో వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి అనమాట. మార్చి పదిహేను తారీఖు తర్వాత ఇప్పటికే వంద రోజులు కూడా కంప్లీట్ అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి మార్చి పదిహేను తారీఖు ఆలోపు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేస్తాం. అందులో పన్నెండు హామీలు అయితే ఇచ్చారు, నాలుగు హామీలు అయితే నెరవేర్చారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకంలో ఏదైతే రెండు ఇచ్చారు కదా, అందులో ఒకటి వచ్చేసి మనకు ఫ్రీ బస్సు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే పథకాలు అమలవుతున్నాయి. ఇక దానికి తోడు మరోటి రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి కరెంట్ ఏదైతే ఉందో అది కూడా అమలవుతుంది, జీరో బిల్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మీరు కనుక రెండు వందల యూనిట్ల వరకు కాల్చుకున్నట్లయితే దానికి ఫ్రీగా జీరో బిల్ అయితే అందిస్తారు. ఆ పైన ఉన్న వాటికి బిల్ అయితే ఇస్తారన్నమాట. ఈ తెలంగాణలో మార్చి నెల నుంచి అయితే అమలవుతుంది ఇప్పటికే. మరొకటి ఆరోగ్యశ్రీ కార్డులో ఐదు లక్షలు ఉన్నది పది లక్షలు అయితే పెంచారు. ఇవి నాలుగు అయితే నెరవేర్చారు. ఇంకా మిగిలిన ఎనిమిది ఉన్నాయి. ఇందులో ప్రధానంగా రైతు బంధును రైతు భరోసాగా మార్చాలి, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వాలి. ఇంకా చేయూత పెన్షన్లు కూడా ప్రభుత్వం ఆల్రెడీ చెప్పేసింది అనమాట. ఎందుకంటే ఆ రెండు వేలు ఇచ్చేది నాలుగు వేల రూపాయలు ఇస్తామని, నాలుగు వేల రూపాయలు ఇచ్చేది ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని, ఈ వంద రోజుల్లో మేము వచ్చిన తర్వాత కంప్లీట్ చేస్తామని చెప్పడం ఇప్పుడు మార్చి పదిహేను వరకు అయితే డెడ్ లైన్ అయితే ఉంది. ఇందిరమ్మ ఇండ్లు ఈ రకంగా చాలా మంది ఎదురు చూస్తున్న మహిళలకి ఏంటంటే ప్రత్యేకంగా ఇరవై ఐదు వందలు వస్తే అత్తకు నాలుగు వేల రూపాయలు వస్తే, కోడలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తే ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఎప్పటి నుంచి మరి ఇరవై ఐదు వందలు వస్తాయంటే ఇవి మార్చి పదిహేను వరకు అయితే సోషల్ మీడియాలో అయితే చెప్తున్నారనమాట. ఇది వాస్తవంగా అదే తారీఖున ఇస్తారా ఇవ్వరా అనేది చూసుకున్నట్లయితే బడ్జెట్లు అయితే పెట్టారు. బట్ కావాల్సింది ఏంటంటే మార్చి పదిహేను తారీఖు వరకే సమయం అయితే ఉంది కాబట్టి ఈలోపు ప్రభుత్వం దీనిపైన నిర్ణయాలు కనుక ముందుగానే వేరే పథకాలను ఆఫ్ చేసి ఈ పథకాలకు ఇంప్లిమెంటేషన్ చేస్తే అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇక ఆసరా పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే గతంలో ప్రభుత్వం ఆల్రెడీ చెప్పేసింది, మేనిఫెస్టోలో మనకు ఆ వికలాంగులకు సంబంధించి నాలుగు వేల రూపాయలను వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే చేసినామని చెప్పింది. కానీ ఇక్కడ ప్రధానంగా గమనించాల్సింది మేనిఫెస్టోని పక్కన పెట్టేశారు. మేనిఫెస్టోలో వికలాంగులకు ఫ్రీ బస్ అన్నారు, కానీ అది ఆమోదం అయితే లేదన్నమాట. ఓన్లీ మహిళలకు మాత్రమే ఫ్రీ బస్సు ఇచ్చారనమాట. ఇక ఆసరా పెన్షన్ రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఇస్తారు. కానీ సందిగ్ధత ఏంటంటే వికలాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్ పెంపుల్లో మాత్రమే సందిగ్ధత అయితే ఉందన్నమాట. బడ్జెట్లో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇరవై రెండు వేల కోట్ల వరకు అయితే పెట్టారు. ఈ ఆర్థిక సంవత్సరంలో అయితే వీటిని పెంచిన పెన్షన్ల కోసం అయితే ఖర్చు చేయబోతుంది. కొత్త పెన్షన్ల మాట మరి ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వం పైన నిధుల కొరత వల్ల కొన్ని పథకాలు కొంత కొన్నింటిని ఆఫ్ చేయాల్సి అయితే పరిస్థితి అయితే తెలంగాణలో ఉంది కాబట్టి కొత్త పెన్షన్లు అయితే ఇప్పట్లో ఇచ్చే ప్రయత్నం అయితే చేయదు, ఎందుకంటే బడ్జెట్ లేదు కాబట్టి. సో మొత్తానికి ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఎప్పుడు ఇస్తారంటే కాగ్ నివేదిక ఉంటుంది కదా, ఇప్పటికే ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చింది అనమాట. రెండు లక్షల వరకు అనర్హులుగా ఉంటున్నారు, వారందరికీ కూడా ఆసరా పెన్షన్లు ఒకసారి ఎంక్వైరీ చేసి ఇంటింటికి వాటిని తొలగించినట్లయితే, మరీ డెప్త్గా పోతే ఐదు లక్షల వరకు కూడా ఉంటుంది. వారందరూ తొలగించినట్లయితే కొత్త పెన్షన్లు ఇవ్వడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇది ఎప్పుడు ఇస్తారనేది దీనికి ఒక కమిటీ వేసినట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తానికి ఈ సంవత్సరంలో కొత్త సంవత్సరం ప్రభుత్వం మోక్షం అందిస్తుందంటే సమయం పట్టే అవకాశం అయితే, కానీ ఇది అత్యంత త్వరలోనే మరి ఎంక్వైరీ జరిగే ఛాన్స్ అయితే ఉంది. సో మొత్తానికి సోషల్ మీడియాలో ఈ వార్తలు అయితే వస్తున్నాయి. చూడాలి మరి ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది. మార్చి పదిహేను వరకే డెడ్ లైన్ ఉందా, లేదంటే రైతు బంధును గత నెలలో ఫిబ్రవరి ఎండింగ్ అన్నారు, సరే మార్చి పదిహేను వరకు అన్నారు, ఈ రకంగా పెంచుకుంటూ వెళ్ళారు. ఇదే ధోరణిలో ఈ చేయూత పెన్షన్లు కూడా వచ్చే నెల ఇస్తాం, వచ్చే నెల అటు వచ్చే నెల ఇస్తాం అనుకుంటూ చేస్తారనేది తెలియాల్సి అయితే ఉంది. మొత్తానికి ఆసరా పెన్షన్లు తెలంగాణలో ఇప్పటికే ప్రారంభం కావడం జరిగింది. గతంలో నుండి ఆల్రెడీ ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు చాలా మంది తీసుకున్నారు. ఇంకెవరైనా తీసుకోకపోతే గ్రామాలు అయితే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ అందిస్తున్నారు, పట్టణాలు అయితే ఖాతాలో ఇస్తున్నారు కాబట్టి వెళ్ళి తెచ్చుకోండి. ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.